హలో అండి, welcome to my YouTube channel Ana Jewels. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మరికొన్ని లేటెస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చాము.
మీకు ఈ కలెక్షన్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీకు నచ్చిన జ్యువెలరీ కలెక్షన్ని స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి. ఆర్డర్ డిస్పాచ్ అయిన డే నుంచి maximum 7 to 10 working days లోపు పార్సల్ అనేది మీ ఇంటికి రీచ్ అవుతుందండి. పార్సల్ మీ ఇంటికి రీచ్ అయిన వెంటనే ఓపెనింగ్ వీడియో తీయడం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే ఓపెనింగ్ వీడియో లేనిది ఎలాంటి కంప్లైంట్స్ కూడా ఎంటర్టైన్ చేయట్లేదండి. ఈరోజు కలెక్షన్లో మనకి silver jewellery collection, Victorian jewellery, రాణి హారాలు ఉన్నాయండి. పగడాలతో న్యూ కలెక్షన్ అండి, పగడాలతో రాణి హారాలు and 1 gram gold finishing, matte finishing jewellery కూడా ఉంది. సో అస్సలు మిస్ అవ్వకండి, వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చిన జ్యువెలరీని వెంటనే బుక్ చేసుకోండి. అండ్ సిఓడి ఆప్షన్ లేదండి, only online payments. Online payments అనగానే చాలామంది పార్సల్ ఇంటికి రీచ్ అవుతుందో లేదో అని డౌట్ఫుల్గా ఉంటారు. అలా ఏం లేదండి, పార్సల్ కంపల్సరీగా మీ ఇంటికి రీచ్ అవుతుందండి. మీ పార్సల్ డిస్పాచ్ అయిన 2 డేస్కి మీకు ట్రాకింగ్ అనేది ప్రొవైడ్ చేస్తామండి. సో త్రూ ట్రాకింగ్ మీరు ట్రాక్ చేసుకోవచ్చు మీ ఆర్డర్ ఎక్కడి వరకు వచ్చిందని. మ్యాక్సిమం 7 డేస్లోనే మీకు పార్సల్ అనేది రీచ్ అవుతుందండి. ఏదైనా మధ్యలో హాలిడే వస్తేనే ఒక 1-2 డేస్ అలా డిలే అవుతుండొచ్చు, బట్ 10 వర్కింగ్ డేస్ లోపు కంపల్సరీగా పార్సల్ అనేది మీ ఇంటికి రీచ్ అవుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి 100 రూపీస్ అండి, all over India 100 rupees. 1 gram gold finishing మూలాహారం మళ్ళీ రీస్టాక్ చేయించామండి, కానీ ఓన్లీ 200 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. సో బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ప్రీ బుకింగ్ అవైలబిలిటీ లేదు అండి. సో మళ్ళీ రీస్టాక్ చేయించినప్పుడు మేము మీకు ఇన్ఫామ్ చేస్తాము. సో ఇప్పుడైతే ఓన్లీ 200 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. సో త్వరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. మువ్వలహారం త్వరగా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతూ ఉంటుంది. సో మళ్ళీ రీస్టాక్ చేయించడానికి టైం పడుతుంది. సో కావాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. షార్ట్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేసాము. అండ్ మువ్వలహారంలోనే ఇది న్యూ డిజైన్ అండి. సో 2 డిజైన్స్ ఉన్నాయి మువ్వలహారాలు, మీకు ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి. అండ్ చంద్రహారాల్లో కూడా న్యూ డిజైన్స్ వచ్చాయండి. సీజర్ లాకెట్స్తో అండ్ సైడ్ లాకెట్స్తో ఉన్నాయి. కొన్ని గాడ్ కంటెంట్లో కూడా ఉన్నాయండి. And very reasonable prices, wholesale ప్రైజెస్కే ఉంటుంది. అండ్ మీకు తెలుసు కదండి, మన ఛానల్లో ఏ జ్యువెలరీ అయినా చాలా రీజనబుల్గా హోల్సేల్ ప్రైజెస్లోనే ఇస్తున్నాము. అండ్ క్వాలిటీలో కూడా బెస్ట్ ఉంటుందండి. క్వాలిటీలో మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు, the best quality provide చేస్తున్నాము. ఇంకా బీచ్లోకి వస్తే చూస్తున్నది చాలా ట్రెండింగ్లో ఉన్న హారం అండి. ఒకటి వేసుకుంటే చాలు, ఎంత సింపుల్ శారీ అయినా కూడా grand look and rich look ఉంటుంది. అండ్ మన దగ్గర బీచ్లో అది most trending and most selling piece అండి. అండ్ ఈరోజు కలెక్షన్లో మనకి ఆఫర్లో కూడా కొన్ని జ్యువెలరీ కలెక్షన్స్ ఉన్నాయండి. సో ఆఫర్లో ఉన్న జ్యువెలరీ కలెక్షన్కి నేను పైన actual price and offer price అని మెన్షన్ చేశాను. సో ఆర్డర్ ప్లేస్ చేసే ముందు చెక్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేయండి.
ఇంకా ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు కలెక్షన్లో the best and evergreen collection అంటే పర్ల్స్ రాణి హారాలండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, వేసుకుంటే గ్రాండ్ లుక్ వస్తుంది. అండ్ ఏ శారీ మీదకైనా పిల్లలకైనా ఎవరికైనా పర్ల్స్ హారాలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ అందులో మనకి నెక్ సెట్స్ కూడా వచ్చాయి. ఈ నెక్ సెట్స్ మనం పిల్లలకు కూడా వేయొచ్చు, వాళ్ళు కూడా చక్కగా కనిపిస్తారు. సో ఈరోజు కలెక్షన్లో బ్యూటిఫుల్గా మెయిన్ కలెక్షన్ అంటే పర్ల్స్ అండి. సో అస్సలు మిస్ అవ్వకండి. అండ్ బీడ్స్లో కూడా మనకి న్యూ కలెక్షన్స్ వచ్చాయి. 1 గ్రామ్ గోల్డ్ కలెక్షన్లో కూడా న్యూ కలెక్షన్స్ ఉన్నాయి. సో మిస్ అవ్వకండి, వీడియో ఎండ్ వరకు చూసి మీకు నచ్చిన జ్యువెలరీని వెంటనే బుక్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీకు నచ్చిన జ్యువెలరీ కలెక్షన్ని స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి. Thank you all. Please subscribe my channel.